Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు వీడియో అందరికీ యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను కొత్తగా 4 burner gas stove తీసుకున్నాను. ఇది గ్లెన్ కంపెనీ. ఇందులో నేను స్టీల్ది తీసుకున్నాను. ఇందులో మనకి మాన్యువల్ ఉంది, ఆటోమేటిక్ ఉంది. మాన్యువల్ స్టీల్ gas stove తీసుకున్నాను నేను. ఇది చాలా అంటే చాలా బాగుందండి. నిజంగా నాకు చాలా బాగా నచ్చింది. నేను 1 ఇయర్ నుండి gas stove తీసుకుందాం తీసుకుందాం అనుకుంటున్నాను, కానీ అటే పోతుంది. నాకు ఇప్పుడు కుదిరిందండి gas stove తీసుకోవడం. ఇదైతే చాలా బాగుంది నిజంగా. మీరు కూడా కొత్తగా gas stove తీసుకోవాలనుకుంటే ఆలోచించి తీసుకోండి. ఎందుకంటే మనకి ఈ స్టీల్వి కాకుండా గ్లాసువి వస్తున్నాయి కదా కొత్తగా, అవి పగిలిపోతున్నాయని చాలామందికి తెలిసే ఉంటుందని నేను అనుకుంటున్నాను. అందుకే ఆలోచించి తీసుకోండి. గ్లాస్వి ఎందుకు పగులుతున్నాయి అని అంటే, హీట్గా ఉన్నప్పుడు మనం కూల్వి ఏమైనా వేసినప్పుడు అవి పగిలే ఛాన్స్ ఉంటుందంట. నేను షాప్లో తెలుసుకున్నాను. హీట్గా ఉన్నప్పుడు హీట్ యూజ్ చేస్తే ఏం కాదంట, కానీ హీట్గా ఉన్నప్పుడు మనం కూల్ వాటర్ అయినా ఏదైనా కూల్వి ఏమైనా పెట్టినప్పుడు పగిలిపోయే ఛాన్స్ ఉంటుందట. అందుకనే మీరు gas stove తీసుకోవాలనుకుంటే ఆలోచించి తీసుకోండి. ఆటోమేటిక్ gas stove కంటే నాకు ఇది మాన్యువల్ గ్యాస్ స్టవ్ నాకు చాలా బాగా నచ్చింది. ఆటోమేటిక్ అంటే మనకి లైటర్ లేకుండా బటన్ ప్రెస్ చేసి పట్టుకుంటే ఆటోమేటిక్గా స్టవ్ అనేది వెలిగిపోతుంది. నాకు దానికంటే ఇది మాన్యువల్ లైటర్తోనే వెలిగిస్తేనే బెటర్ అని నేను మాన్యువలే తీసుకున్నాను. అందులోనూ స్టీల్ gas stove తీసుకున్నాను. నేను 1 ఇయర్ నుండి పోస్ట్ పోన్ చేయడానికి కారణం ఏంటంటే, ఇలా పగిలిపోతున్నాయని తెలిసినప్పటి నుండి నాకు చాలా భయం వేసింది. ఎందుకంటే ఇంట్లో మనం హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళడం, పిల్లలు స్కూల్కి వెళ్ళడం, ఇంట్లో మనమే ఉంటాం కాబట్టి ఏమవుతుందో అనే భయం ఎవరికైనా ఉంటుంది కదా. అందుకని నేను ఆలోచించి ఆలోచించి ఇప్పుడు ఈ గ్యాస్ స్టవ్ తీసుకున్నానండి. మెయిన్గా స్టీల్ ఎందుకు తీసుకున్నానంటే, గ్లాస్ స్టవ్లు పగిలిపోతున్నాయి కదా, అంటే మనం యూజ్ చేసే విధానాన్ని బట్టి అవి పగలడం పగలకపోవడం అనేది జరుగుతుంది. కానీ నాలాంటి వారు ఉంటారు కదా, ఎందుకంటే నేను మిల్క్ అయినా సరే, టీ అయినా సరే, అలాగే రైస్ అయినా పొంగినప్పుడు వెంటనే పక్కకి దించేస్తానండి. రైస్ అయినా కాకుండా అలాగే మిల్క్ కాగినా కాగకపోయినా పక్కకి దించేసి వెంటనే క్లీన్ చేసేస్తానండి. ఎందుకంటే మళ్ళీ అది ఆరిపోయిన తర్వాత క్లీన్ చేసుకోవడం ఇబ్బంది అవుతుందని వెంటనే క్లీన్ చేసేసిన తర్వాతనే మళ్ళీ రైస్ అయినా మిల్క్ అయినా పెట్టుకుంటాను. ఇలా నాలాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మాత్రం స్టీల్దే బెటరు అని చెప్తాను నేను. ఎందుకంటే హీట్గా ఉన్నప్పుడు మనం క్లీన్ చేయకూడదు. హీట్ అనేది పోయిన తర్వాత, కూల్ అయిన తర్వాతనే మనం గ్యాస్ స్టవ్ను క్లీన్ చేసుకోవాలి. అప్పుడే పేలకుండా ఉంటాయని నాకు షాప్లో అతన్ని అడిగితే చెప్పిండు. నాలాంటి వారు ఉంటే మాత్రం ఇలాంటిదే.
స్టీల్ది తీసుకోండి. కొత్తగా gas stove తీసుకున్నప్పుడు ఇలా పాలు పొంగించుకుంటాం కదా, నేను కూడా పూజ చేసుకొని పాలు పొంగించుకొని ఆ తర్వాత కొబ్బరికాయ కొట్టేశాను. ఇప్పుడు పాలు పొంగిన తర్వాత ఇందులో బెల్లమైన ఆ తర్వాత పెసరపప్పు అయినా వేసుకుంటారు. నేను మాత్రం టీ పెట్టుకుంటున్నాను. అదే మిల్క్లో కొన్ని వాటర్ పోసి పాలు పొంగిన తర్వాత టీ పెట్టుకుంటున్నాను. మీరు తీసుకోవాలనుకునే వారు మాత్రం ఇలా ఆలోచించి తీసుకోండి. నాకైతే స్టీల్ గ్యాస్ స్టవ్ బెటర్ అనిపించింది, స్టీల్దే తీసుకున్నాను. ఇంకోటి వీడియం కంపెనీ కూడా ఉందండి, అది కూడా చాలా బాగుంది. కానీ నేను ఇది ఫస్ట్ అమెజాన్లో చూశానండి ఈ గ్లెన్ గ్యాస్ స్టవ్ను. అమెజాన్లో చూసిన తర్వాత ఇది ఎంత పెద్దగా వస్తుందో, అసలు మనం పిక్ చూసింది రియల్ చూసింది వేరే ఉంటుంది కదా, డిఫరెంటు. మళ్ళీ గ్యాస్ బండకి కూడా సరిపోతుందా, పెద్దగా అవుతుందా చిన్నగా అవుతుందా కూడా మనకి తెలియదు కదా. ఎవరైనా తీసుకునే వారు ఉంటే మనం చూసి తీసుకోవచ్చు. అందుకనే నేనేం చేశానంటే అమెజాన్లో కాకుండా ఇక్కడ మా దగ్గరలో గ్లెన్ కంపెనీ ఉందండి, పక్కనే ఉంది. అందుకనే నేను డైరెక్ట్ షాప్కి వెళ్ళాను. షాప్కి వెళ్ళి చూసి వచ్చిన తర్వాత ఆ తర్వాత అమెజాన్లో తీసుకుందాం అనుకున్నాను. కానీ షాప్కి వెళ్ళిన తర్వాత చూసి షాప్ దగ్గరే ఉంది కదా, ఏదైనా అయినా కూడా మనం షాప్కి వెళ్ళి అడగచ్చు. ఆన్లైన్లో తీసుకుంటే మనకి కూడా 5 years warranty కూడా ఇస్తారు. కానీ ఆన్లైన్లో తీసుకునేది షాప్లో తీసుకునేది డిఫరెంట్ ఉంటుంది కదా. మళ్ళీ మాకు లక్కీగా ఇక్కడ పక్కనే కంపెనీ ఉంది కాబట్టి ఏం ప్రాబ్లం అయినా కూడా వాళ్ళు వచ్చి చూస్తారనే నమ్మకంతో నేను డైరెక్ట్ షాప్లోనే తీసుకున్నాను. షాప్ అతను 11,500కి మొత్తం ఫిక్స్ చేశాడు. డెలివరీ ఉండు మొత్తం ఫిట్టింగ్ మొత్తం వాళ్ళే వచ్చి చేస్తారని చెప్పాడు. అందుకనే నేను ఇక ఆలోచించకుండా షాప్లోనే తీసుకున్నాను. నాకు 1 డేలోనే డెలివరీ అయిపోయింది. అలాగే ఫిట్టింగ్ చేసి వెళ్ళారు. ఫిట్టింగ్ అంటూ దీనికి ఏమీ ఉండదండి, ఓన్లీ మనం ఇవన్నీ మనకి వచ్చేస్తాయి. డైరెక్ట్ బండపైన పెట్టేసుకొని ఒక పైపు కనెక్షన్ ఇచ్చుకుంటే సరిపోతుంది, అంతే. ఫిట్టింగ్ కూడా ఏమి ఉండదు దీనికి. ఇది మనం రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు. ఓన్లీ మనం దీనిలో మెయిన్గా మనం చేయాల్సింది ఏంటంటే క్లీన్ చేసేటప్పుడు మాత్రం స్మూత్గా ఉన్న వాటితోనే క్లీన్ చేయాలి. ఇలా రఫ్ అండ్ టఫ్గా మనం ఎలా అంటే ఇలా స్టీల్ది ఉంటుంది కదా అండి స్క్రబ్బర్, దాంతో క్లీన్ చేయకూడదు. స్క్రబ్బర్తో క్లీన్ చేసేటప్పుడు స్మూత్గా ఉన్న దాంతోనే క్లీన్ చేయండి. ఎందుకంటే స్టీల్ది కాబట్టి గీతలు పడితే మాత్రం పోవు, అదొకటి గుర్తుంచుకోండి. అదొకటి తప్ప మిగిలిందంతా మనకి చాలా బాగుందండి ఈ గ్యాస్ స్టవ్. ఇవన్నీ మొత్తం తీసేసుకొని మనం క్లీన్ చేసుకోవచ్చు. దీన్ని వాటర్ పోసి క్లీన్ చేసుకోవచ్చు, మనం క్లాత్తో క్లీన్ చేసుకోవచ్చు, ఎలా అయినా క్లీన్ చేసుకోవచ్చు. ఓన్లీ మాత్రం స్మూత్గా ఉన్న స్క్రబ్బర్తోనే క్లీన్ చేసుకోవాలి, అదొకటి గుర్తుంచుకోండి.
నేను సాటర్డే రోజు తీసుకున్నాను. సాటర్డే రోజు 11:35 తర్వాత బాగుంది అనుడుతోనే నేను 11:35కి అతను 10 లోపే నాకు ఫిట్టింగ్ చేసి వెళ్ళిపోయాడు. నేను పూజ చేసుకొని ఆ తర్వాత 11:35 తర్వాత మిల్క్ కూడా పొంగించుకొని యూజ్ చేసుకుంటున్నాను. ఇదైతే చాలా బాగుందండి నిజంగా. మీరు నచ్చితే కనుక ఇది తీసుకోండి, లేకపోతే మీ ఇష్టం అండి. కానీ ఆలోచించి తీసుకోండి. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. బటన్స్ కూడా చూపిస్తాను చూడండి. నార్మల్ బటన్స్ లాగానే వచ్చాయండి ఇవి. మాన్యువల్ కాబట్టి నాకు కింద బటన్స్ వచ్చినాయి. ఇవి ఆటోమేటిక్ అయితే మనకి పైన మిడిల్లో ఖాళీ ప్లేస్ ఉంది కదా, అక్కడ ఖాళీ ప్లేస్లో వస్తాయండి ఆటోమేటిక్ అయితే. వీటిని మనం రైట్ సైడ్ తిప్పితే మనకి ఆన్ అవుతుంది కదా, ఇవి రివర్స్ అండి. ఇట్లా లెఫ్ట్ సైడ్ తిప్పుకోవాలి. ఇలా లెఫ్ట్ సైడ్ తిప్పి ఆన్ చేస్తే మనకి ఆన్ అయిపోతుంది. ఆ తర్వాత లో టు మీడియం ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. లెఫ్ట్ సైడ్కే తిప్పుకుంటే మనకి లో టు మీడియం వస్తుంది. మళ్ళీ ఇలా రైట్ సైడ్ తిప్పుకుంటే స్టవ్ అనేది ఆఫ్ అయిపోతుంది. ఇందులో మనకి 4 వచ్చినాయి కదా, ఒకటి పెద్ద బర్నర్, ఇంకొకటి వచ్చేసి మీడియం, మిగతావి బ్యాక్ సైడ్ ఉన్నవి అవి చిన్నవి అండి, చిన్న బర్నర్స్ అవి. మనం ఏమన్నా తక్కువ చేసుకునేటప్పుడు బ్యాక్ సైడ్ పెట్టుకుంటే అయిపోతుంది. ఇవి మాత్రం ఎంత పెద్ద బౌల్స్ పెట్టుకున్నా కూడా ఒక్కదానికి ఒకటి టచ్ కాకుండా ఉంటుంది. అది కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఇందులో ఇలా సపరేట్ వేటికి అవి సపరేట్ మనం 4 సైడ్స్ యూజ్ చేసుకోవచ్చు. 4 సైడ్స్ 4 పెట్టి యూజ్ చేసుకోవచ్చు. ఇందులో స్టీల్ దాంట్లో ఇంకా చాలా మోడల్సే ఉన్నాయి, కానీ నాకు మాత్రం ఈ మోడల్ నచ్చింది కాబట్టి నేను ఇది తీసుకున్నాను. మీకు ఏది నచ్చితే అది ఆలోచించి మాత్రం తీసుకోండి. నేను గ్లాసువి తీసుకుంటే అన్నీ పేలుతాయని మాత్రం చెప్పట్లేదు. మీరు యూజ్ చేసే దాన్ని బట్టే మీరు డిసైడ్ చేసుకోండి. నేను యూజ్ చేసే దాన్ని బట్టి నేను చెప్పాను కదా, అలాంటి వారికి మాత్రమే స్టీల్ది యూజ్ అవుతుంది మాత్రం అని చెప్తున్నాను నేను. మా హస్బెండ్కి బ్లాక్ కలర్ అంటే నచ్చదు, అందుకనే నచ్చకపోయినా కూడా నీకు నచ్చితే తీసుకోమని చెప్పారు. కానీ పగులుతుందని నేను ఆలోచించుకొని 1 ఇయర్ తర్వాత gas stove అనేది తీసుకున్నాను. ఇప్పటికీ నా గ్యాస్ కల అనేది నెరవేరింది. నాకు వర్క్ కూడా తొందరగా అయిపోతుందండి. 1 అవర్లో అయ్యే పని నాకు 30 మినిట్స్ టు 20 మినిట్స్లోనే అయిపోతుంది. ఎందుకంటే tea, tiffin, milk, rice, curries ఇవన్నీ 4 బర్నర్స్ ఉన్నాయి కాబట్టి 4 ఇటు మీద చేసుకుంటే నాకు వర్క్ అనేది తొందరగా కంప్లీట్ అయిపోతుంది. ఫస్ట్ 2 బర్నర్స్ కాబట్టి ఒకటి అయిన తర్వాత ఒకటి చేసుకోవడానికి టైం పట్టేది. ఇప్పుడు చాలా తొందరగా వర్క్ అయిపోతుంది. అలాగే gas stove కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. కొంచెం క్లీనింగ్, మనం 2 బర్నర్స్ వాడాం కాబట్టి కొంచెం క్లీనింగ్ అనేది కొంచెం క్లీన్ చేసుకునేటప్పుడు టైం కొంచెం ఎక్కువగా పడుతుంది. అదొకటి కొంచెం ఇబ్బందిగా ఉంది, కానీ మిగతాదంతా నాకు చాలా బాగా నచ్చింది.
అసలు ఆన్లైన్లో కొంటే షాపులలో నేను 5-6 షాపులు తిరిగానండి, ఎక్కడ స్టీల్వి లేవండి. 1-2 తప్ప నాకు స్టీల్వి ఎక్కడ ఎక్కువ కనిపించలేదు. ఆన్లైన్లోనే ఎక్కువ ఉన్నాయి స్టీల్ మోడల్స్. మీకు ఎక్కువ కావాలంటే ఆన్లైన్లోనే చూడండి, అమెజాన్లో చూసి తీసుకోండి. లేదంటే మీకు దగ్గరలో షాప్లో కనుక ఉంటే స్టీల్వి కావాలంటే షాప్లో ఒకవేళ ఉంటే షాప్లో తీసుకోండి. నేను చూసినప్పుడు మాత్రం నాకు ఆటోమేటిక్ స్టీల్ది ఒకటే ఉండే. ఈ గ్లెన్ కంపెనీలో కూడా నాకు స్టీల్ది మాన్యువల్ కావాలంటే తను 2-3-4 అవర్స్లో తెప్పించి నాకు తీసుకొచ్చి ఇచ్చాడు. గ్లాస్వి ఎక్కువ ఆటోమేటిక్గా ఎక్కువ ఉన్నవండి. స్టీల్వి మాత్రం షాప్లో నేను 5-6 పెద్ద పెద్ద షాప్లో, 5 ఇంటర్నేషనల్ షాప్లో కూడా చూశాను, ఎక్కడ స్టీల్వి లేవు. 1-2 కంపెనీలు తప్ప ఎక్కువ స్టీల్వి లేవు. అవి కూడా నాకు మోడల్స్ నచ్చలేదు. ఇది గ్లెన్ కంపెనీలో ఈ మోడల్ నచ్చి స్టీల్ది మాన్యువల్ తీసుకున్నాను. వీడియో యూస్ఫుల్ అవుతుందని మీకు అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching.